Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకోసం ఒక మంచి ఇంట్లో కూర్చుని చేసుకునే పని గురించి వివరాలు తెలియజేయబోతున్నాం. మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నారా? ఏదైనా పని చేసి డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే మీరు ఏ ప్రాంతానికి చెందినవారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పనేంటి, ఎలా చేయాలి, ఈ పని చేస్తూ ఎంత సంపాదించవచ్చు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల వారు కూడా పని చేసుకుని డబ్బులు సంపాదిస్తారు. మీరు చేయాల్సిన పనికి కావాల్సిన అన్ని రకాల వస్తువులను కంపెనీ మీకు అందజేస్తుంది. అలాగే ఈ పని కోసం మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే మీ PAN card, Aadhaar card, bank సంబంధించిన వివరాలు కంపెనీ మీకు వస్తువులను ఇంటికి చేర్చే వరకు అడగదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. అలాంటి మోసాల నుంచి మీరు దూరంగా ఉండండి. ఇక మీరు చేసే పని ఏంటి అంటే వీడియోలో చూపించిన విధంగా కొన్ని మసాలాలను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కాజు, కిస్మిస్ లేదా ఇలాచీ, లవంగాలు ఇలాంటివి మీరు ఒక కవర్లో వేసి వాటిని క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఈ పని కోసం కంపెనీ వారు మీకు ఒక మెషిన్ ఇస్తారు. అది చాలా చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉండదు. దాని ద్వారా మీరు కవర్లను క్లోజ్ చేస్తారు. అయితే మిషన్ అంటున్నారు, కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందేమో అని భయపడకండి. ఎందుకంటే ఈ మిషన్ నడవడానికి కరెంట్ అవసరం లేదు. చేయితో ఈ మిషన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది. కాబట్టి మీకు కరెంటు బిల్ భయం కూడా అవసరం లేదు. ఇక ఎంత సంపాదిస్తారు అనే విషయానికి వస్తే అది మీరు ఉన్న ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. మీరు నగర ప్రాంతంలో ఉంటే ఒక్క ప్యాకెట్కి రెండు వేల రూపాయల చొప్పున సంపాదిస్తారు. అలా చేయడం వల్ల నెలకు పదిహేను నుంచి పదహారు వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఒకవేళ మీరు పల్లెటూరులో ఉంటే ఒక్క ప్యాకెట్కి రూపాయి చొప్పున సంపాదిస్తారు. కానీ మీరు ఈ పని కోసం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఈ పనిని చేయాలి అనుకుంటే వెంటనే eight two nine two five double one five eight nine నంబర్కు సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.